Hi friends, welcome to Star Vtv. Odisha C M సంచలన నిర్ణయం, యాభై ఏడు వేల మంది కాంట్రాక్ట్ వర్కర్ల రెగ్యులరైజేషన్. ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ శనివారం నాడు సంచలన నిర్ణయం తీసుకున్నారు. కాంట్రాక్ట్ రిక్రూట్మెంట్ వ్యవస్థను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరూ రెగ్యులేట్ చేస్తామని, ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ సోమవారం విడుదల చేస్తామని చెప్పారు. కాంట్రాక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిని శాశ్వతంగా రద్దు చేయాలని రాష్ట్ర మంత్రివర్గ నిర్ణయం తీసుకుందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఈవేళకి కూడా చాలా రాష్ట్రాల్లో రెగ్యులర్ రిక్రూట్మెంట్లు లేవు, కాంట్రాక్ట్ పద్ధతిలోనే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. కానీ ఒడిశాలో మాత్రం కాంట్రాక్ట్ రిక్రూట్మెంట్కు చరమగీతం పాడుతున్నట్లు సీఎం పట్నాయక్ చెప్పారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయడం ద్వారా యాభై ఏడు వేల మంది ఉద్యోగులు లబ్ధి పొందుతారని, ఇందుకు ప్రభుత్వానికి ఏటా పదమూడు వందల కోట్లు ఖర్చు అవుతుందని అన్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో కాంట్రాక్ట్ ఉద్యోగుల కుటుంబాల్లో ముందుగానే దీపావళి వచ్చినట్టయిందని చెప్పారు. కాంట్రాక్ట్ వర్కర్లను రెగ్యులేట్ చేస్తామంటూ నవీన్ పట్నాయక్ నిర్ణయం ప్రకటించగానే Odisha Contractual Employees అసోసియేషన్ సభ్యులు సంబరాలు చేసుకున్నారు. భువనేశ్వర్లోని అసోసియేషన్ కార్యాలయం వద్ద బాణసంచా కాలుస్తూ స్వీట్లు తినిపించుకుంటూ ఆనందంలో తెలియాడారు. ప్రభుత్వం కొద్దిపాటి జాప్యం చేసినా తమ డిమాండ్ నెరవేర్చిందంటూ హర్షం వ్యక్తం చేశారు. ఇది తమ జీవితంలో చాలా గొప్ప రోజని భావించారు. సో ఫ్రెండ్స్, ఇట్లాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని Subscribe చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.